ఉజ్రాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం మన ఉజ్రాబాద్ మరి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు గురించి మరి ప్రజలందరికీ తెలియాల్సిన విషయం మరి చూడండి మీరే ప్రజలారా నేను చెప్నా రేవంత్ రెడ్డి రాసి పెట్టు మా ఉజ్రాబాద్ నియోజకవర్గంలో ఏ వక నేలవారి ఇల్లు కూలగొట్టిన ఉజ్రాబాద్ అగ్నిగుండమైతేనే bitte చెప్పురా తపస్ జాగృతతకి చెప్తాను నేను అధికారాలు కూడా ఇచ్చరిస్తా ఉన్నానో మీరు రేవంత్ రెడ్డి చెప్పిండని చెప్పి వీరికి వచ్చిన హుజరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూలగొడితే నేను మీకు చెప్తున్నా ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటకు పోరు రాసి పెట్టుకొని ఏ పోలీసు వాడు కాపాడలేదు ఏది కూడా ఆ బుల్డోజర్ బయటకు పోదు ఎవరు చూసి ప్రజలారా ఈయనకు కొంచెం కూడా సభ్యత సంస్కారం అనేది లేదు ఒక గౌరవ ముఖ్యమంత్రి వారిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతాడు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఏ ఈయనకేమైనా భయపడాలా ఎమ్మెల్యే అయితే ఆయన ఏమని చెప్పిండు హైడ్రా హైడ్రా హుజరాబాద్ కాన్స్టిట్యుసీకి వస్తే ఈయనకి ఇబ్బంది అవుతుందట ఈయనకెందుకు ఇబ్బంది పేద ప్రజల ఇండ్లు ఎందుకు కూల కొడతారు చెరువులు కుంటలు బావుల కాడ ఎక్కడెక్కడ కబ్జాలు జరిగినాయో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు జరిగినాయో అక్కడనే కదా హైడ్రా పనిచేసేది మరి ఈయనకు మతి ఉండి మాట్లాడుతున్నాడో మతి లేక మాట్లాడుతున్నాడో మరి అర్థమవుతలేదు ఏ నీకు ముందుగానే భయమైతుందా అన్న నీ అనుచరుల దగ్గర ఉన్న భూ కబ్జాలు నీ అనుచరుల దగ్గర ఉన్న భూములు జాగలు కుంటలు పోతాయని ముందుగానే చదువుకుంటారో అవ్వచ్చన్నా ముఖ్యంగా హైడ్రా అనేది మన హుజురాబాద్ కాన్స్టెన్సీకి ముఖ్యంగా జమ్మి కుంటకే రావాలి ఈ జమ్మి కుంటలు ఎన్ని భూ కబ్జాలు ఉన్నాయో తెలుసా మొత్తం నీ అనుచరుల దగ్గరనే ఉన్నాయి మన నానిచెరు దాదాపు మూడు వందల ఎకరాల నానిచెరు ఇప్పుడు దా ఎనభై తొంభై ఎకరాలకు వచ్చింది ఈ గుండ్ల చెరువు అట్లనే అయిపోయింది మరి మహిళా సంఘం భవనం కూడా అట్లనే అయిపోయింది ప్రతీది అధికారంలో ఉండరని మీ అధికారులు తొత్తులుగా మారి అక్కడున్న ఆఫీసర్లతోని మొత్తం భూములన్నీ కబ్జాలు చేసుకున్నది మీరు అందుకనే నీకు భయమవుతుంది పేదోళ్ళీళ్ళు ఎందుకు కూలగొడుతున్నారన్న పేదోళ్ళీళ్ళు కూలగొడుతు ఒకవేళ వాళ్ళ ఇల్లు తెలియక వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళ ఇండ్లు పోతే ఖచ్చితంగా వాళ్లకు భరోసాగా ఉంటారని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు వాళ్ళని డబుల్ బెడ్రూమ్లా పంపిస్తున్నారు ఇవి మీకు కనబడేవి ఏమన్నంటే అధికార పార్టీ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు నీకు ఎదురు లేరు అనుకుంటున్నావు కదన్న గుర్తుపెట్టుకో ఈ హుజరాబాద్ కాన్స్టిట్యున్సీకి నువ్వు ఏం చెప్పి గెలిచినావు అది తెలుసుకో ఫస్ట్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడు ఇష్టానుసారంగా మాట్లాడదు నీకు అలవాటు అయిపోయింది నీకు గౌరవం లేదు పెద్దలంటే రెస్పెక్ట్ లేదు ఏం లేదు అధికారంలో కూడా కొడతావా పోలీసు వాళ్ళను కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా ఎందుకు నీకు ఇంత నీ అనుచరుల దగ్గర ఉన్నాయనే అసలు నీ దగ్గర హైడ్రా ఫస్ట్ రావాలి నీ ఇంటికే రావాలి ఫస్ట్ హైడ్రా ఎందుకంటే నీ దగ్గర ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో నీ దగ్గర ఎన్ని భూములు ఉన్నాయో ఎన్ని ఆస్తులు సంపాదించినవో అప్పటికిప్పటికీ నీ ఆస్తులు ఖచ్చితంగా సిబిఐకి వేరే నీ మీదనే జరగాలి ఫస్ట్ నీ మీద నీ అనుచరుల మీద జరగాలి అధికారం ఉన్నది కానీ పది సంవత్సరాలు లెక్క తిన్నారు నీ టిఆర్ఎస్ నాయకులంతా ఇప్పుడు జనాలు మొత్తం వెలుగులోకి ఒక మరి హైడ్రా ఇవాళ మా భవిష్యత్తే ఖరాబ్ అవుతుంది కానీ రానున్న రోజులలో మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుందని ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో చెప్తున్నా నీకు కనబడతలేవా దగ్గరుండి టీఆర్ఎస్ నాయకులతో దగ్గరుండి ఆ పైసలు ఇచ్చి మిగతా వాళ్ళతోనే హైడ్రా ఇట్లుండదు అట్లుండదు అని మీరు సోషల్ మీడియాలో పెడుతున్నారు కానీ నిజమైన వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు హైడ్రాలు స్వాగతిస్తున్నారు ఎందుకంటే మనం కాకుండా మన తర్వాత జనరేషన్ అయినా బాగుండాలి మరి మంచి పద్ధతి ఎంచుకున్నాడు రేవంత్ రెడ్డి గారు ఇన్ని రోజులు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం చేయలేదని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు కానీ మీ టీఆర్ఎస్ వాళ్ళకే భయం ఎందుకంటే మీ టీఆర్ఎస్ వాళ్ళు చేసిన పది సంవత్సరాలు అదే కదా కింద పంది కొన్నాడు తోడినడు తోడినంత తోడుకున్నారు పదేళ్ళు మీకే భయం అవుతుంది మీకి మీరే గజగజలాడుతున్నారు ఎందుకంటే మీ మొత్తం మొత్తం భూ ఎక్కడికింత జాగుంటే చాలా టెన్ వేసారు ఇక ఇప్పుడు అస్సలు రాజకీయం అంటే ఇప్పుడు ప్రజాపాలన అంటే ఇప్పుడు మొదలైందన్న గుర్తు పెట్టుకో నువ్వు బెదిరిస్తే నువ్వు భయపట్టిస్తే అక్కడ ఉన్న ఏం నీకు భయపడరు అధికారానికి ఎవరు చుట్టాలు కాదు ఎవరు నీ నీ ఇంటి మనుషులు కాదు బరాబర్ హైడ్రా హుజురాబాద్ కాన్సిల్స్కి రావాల్సిందే ముఖ్యంగా మా జమి రావాలి నీ కౌశిక్ రెడ్డి గారు మరి ఒక్కసారి హైడ్రా నాపి చూడు వాళ్ళ ఈపు చింతపండు కాదు ఫస్ట్ నీ ఈపు చింతపండు చేస్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఇట్లా అల్ల కల్లోలమైందంటే మీ టీఆర్ఎస్ పాలన వల్ల ఎక్కడ చెరువులున్నా భూములున్నా జాగాలున్నా భూ కబ్జాలు చేసి అధికారులకు కొవ్వట్లుగా మారి వాళ్ళ పేద ప్రజలతో ఇలాంటి భూములు కొనిపించారు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పాపం కలుగుతుందని మాట్లాడుతున్నారు కదా మీకు పాపం కలుగుతుంది పేద ప్రజల ఉసురు మీకు కలుగుతుంది గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి ఇవాళ బరాబర్ హుజురాబాద్ కాన్స్టెన్స్కి హైడ్రా రావాలి నీ అణచల్లో భూములు జాగాలు మొత్తం ఎక్కడికక్కడికి అయిపోవాలి ఖబర్దార్ కౌశిక్ రెడ్డి మేము గౌరవ కలెక్టర్ గారిని మరి గౌరవ సిపి గారిని కూడా కోరుకుంటున్నాం అతి త్వరలో మా జమ్మికుంటకు హైడ్రా రావాలని చేతులెత్తి జోడించి ఒక ఆడబిడ్డ వేడుకుంటున్నా జై హింద్ జై కాంగ్రెస్